హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Megan movie స్టోరీ తెలుగులో తెలుసుకుందాం. ఈ మూవీలో స్పెషల్ అందంగా ఉండే బొమ్మలన్నీ మంచి బొమ్మలు కాదు, అందులోనూ ఈ బొమ్మ అసలే మంచిది కాదు. ఇక సీన్ ఓపెన్ చేస్తున్నట్టే ఒక చిన్న పాప వాళ్ళమ్మ నాన్న ఒక కారులో పోతూ ఉంటారు. ఆ పిల్ల సెల్ నొక్కుంటా ఆ పక్కన సెల్ కనెక్ట్ అయ్యిండే ఒక బొమ్మ ఉంటుంది. సెల్లులో ఏం చెప్తే ఆ బొమ్మ కూడా అదే చెప్తా ఉంటుంది. ఆ చిన్న పాప ఆ బొమ్మతో ఎక్కువసేపు ఆడుకుంటా ఉండే కిందకి వాళ్ళమ్మ కోపం వచ్చి సెల్లు కొంచెంసేపు ఆపేయమని చెప్తుంది. కానీ ఆ పిల్ల ఆ మాట పట్టించుకోకుండా అట్లే సెల్ నొక్కుంటా ఉంటే వాళ్ళమ్మ కోపం వచ్చేసి వాళ్ళ మొగుడిని గట్టిగా అరిసి దావలో పోతా ఉంటే కారుని మధ్యలోనే ఆపేయమంటుంది. వాళ్ళ మొగుడు ఇలా నడి రోడ్లో కారు ఆపేస్తే ఏదన్నా వచ్చి గుద్దేస్తే ఏం చేస్తామని మాట్లాడుతా ఉంటే ఆ పిల్ల మాత్రం పట్టించుకోకుండా ఉంటుంది. అంతలోకి ఒక లారీ వీళ్ళ కారుని గుద్దేస్తుంది. ఇక వీళ్ళ కథ కొంచెం పక్కన పెడితే వేరే ఒక బొమ్మలు తయారు చేసే ఫ్యాక్టరీలో గామా అనే ఒక అమ్మాయి బొమ్మలు తయారు చేసే ఇంజనీర్ మాత్రం వర్క్ చేస్తూ ఉంటుంది. గామా ఒక రోబో మాత్రం ఉండే ఒక పాపను తయారు చేస్తూ ఉంటుంది. ఆ టైంలో గామా వాళ్ళ బాస్ అక్కడికి వస్తారు. గామా చిన్నపిల్లలు ఆడుకునేదానికి బొమ్మలు తయారు చేయాలా, అది కూడా తక్కువ ప్రైజ్లో తయారు చేయాలా, అందుకని గామా నియమించింటారు. కానీ గామా మాత్రం ఆ బిడ్డకుండే తెలివితో ఒక మంచి రోబోట్ని తయారు చేద్దాం అనుకుంటుంది. ఇక ఆ టైంలోనే వాళ్ళ బాస్ వచ్చేగినికి ఆ రోబోని చూపిస్తా ఉన్నప్పుడు ఆ రోబో తలకాయలో ఒక చిప్పు పెట్టాల్సింది ఆ పిల్లతో పాటు పనిచేసేవాడు పెట్టడం మర్చిపోతాడు. ఆ టైంలో ఆ రోబో తలకాయ పగిలిపోతుంది. ఆ దెబ్బతో గామా వాళ్ళ బాస్కి ఫుల్ కోపం వచ్చేస్తుంది. అప్పుడు గామాని నువ్వు చిన్నపిల్లలు ఆడుకునేదానికి తక్కువ ప్రైజ్లో బొమ్మలు తయారు చేయి, ఇలా పనికిరాని పనులన్నీ చేయొద్దు అని చెప్పి అరిసేసి వెళ్ళిపోతాడు. అదే టైంలో గామాకి ఎమర్జెన్సీ ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ చేసిండేది హాస్పిటల్ నుంచి. స్టార్టింగ్ లో యాక్సిడెంట్ అయిండే కారులో ఉండేది వాళ్ళక్క, వాళ్ళక్క భర్త, ఇంకా వాళ్ళక్క కూతురు కేడి. ఇప్పుడు ఆ యాక్సిడెంట్ అవడం వల్ల కేడీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చనిపోతారు. మళ్ళా కేడీని గామా ఇంటికి పిలుచుకొని పోతుంది. గామా వాళ్ళ ఇంటి పక్కన ఒక నేబర్ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఒక కుక్క ఉంటుంది. ఆ కుక్క ఎప్పుడు వీళ్ళింటికి వాళ్ళ ఇంటికి మధ్య ఉండే చెక్కలు ఒకటి పగిలిపోయింటే ఆ సందులో నుంచి గామా వాళ్ళ ఇంటికి వచ్చేసి తిరగతా ఉంటుంది, గలీజ్ చేస్తా ఉంటుంది. ఆ విషయం గామా ఎన్నిసార్లు వాళ్ళ పక్కింటి వాళ్ళకి చెప్పినా కూడా ఆమె పెద్దగా పట్టించుకోకుండా ఉంటుంది. ఆ తర్వాత గామా కేడి ఇద్దరు ఇంట్లోకి పోతారు. గామా వాళ్ళ ఇల్లు కొంచెం మోడర్న్ గా ఉంటుంది. అంటే వాళ్ళ ఇంట్లో ఉండే లైట్లు ఫ్యాన్లు అన్ని వాయిస్ కమాండ్ తో కంట్రోల్ చేయొచ్చు. అది తయారు చేసినది కూడా గామానే. ఇక గామా వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకునేదానికి ఎటువంటి బొమ్మలు ఉండవు. కొన్ని బొమ్మలు ఉన్నా కూడా అవి వర్క్ కోసమే ఉంటాయి. ఇక అవన్నీ చూసేసి ఆ రోజు రాత్రి గామా కేడి ఇద్దరు నిద్రపోతారు. ఆ మరుసటి రోజు కేడీని గామా చూసుకోగలదా లేదా అని కోర్టు ఒక కౌన్సిలర్ని పంపించింటుంది. ఆమె గామా వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కేడీని అంతా అబ్జర్వ్ చేసి కేడీని గామా చూసుకోలేదు, మీరు ఆ పిల్లని చూసుకుంటేనే మీ దగ్గర వదులుతాము, లేకనే ఉంటే వేరే చోట అప్పగిస్తాము అనే లెక్కలో చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి గామా కేడీ ఇద్దరు భోజనం తినేసి కేడీ నిద్రపోయేదానికి పోతుంది. గామా కంప్యూటర్లో వర్క్ చేసుకుంటా ఉంటుంది.
కొంచేపుల తర్వాత కేడీకి నిద్ర పట్టక కేడీ గామా దగ్గరికి వచ్చేసి ఆ పిల్ల వేసిండే ఒక బొమ్మను చూపిస్తుంది గామాకి. ఆ ఈ బొమ్మ బాగుంది అని చెప్తా ఉన్నప్పుడు కేడీ చుట్టూ చూస్తా ఉంటుంది. ఆ టైంలో కేడీకి ఒక రోబో కనపడుస్తుంది. అది ఏమిటి అని గామాని అడిగితే దానికి గామా అది ఒక రోబో, రెండు గ్లౌజులు వేసుకొని దాన్ని కంట్రోల్ చేయొచ్చు, ఇది నేను చదువుకునేటప్పుడు తయారు చేసినాను అని చెప్తుంది. అలాగే ఆ రోబో తలకాయలో రెండు కెమెరాలు, మళ్ళా మెదడు మాత్రం ఒక చిప్పు ఉంటుంది, అవే మెయిన్ పార్ట్స్ రోబోకి అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అప్పుడు కేడి మళ్ళెందుకు ఇలాంటి బొమ్మలు మీరు తయారు చేయకుండా మామూలు బొమ్మలని తయారు చేస్తున్నారంటే దానికి గామా ఆ బొమ్మలు చాలా ఎక్స్పెన్సివ్, రేట్ ఎక్కువ కాబట్టి అంత రేటు పెట్టి పిల్లోళ్ళు ఎవరు కొనరు అని చెప్పే కిందకి కేడి నాకుగన ఇలాంటి బొమ్మ ఒకటి దొరికిందనుకో నేను ఇంకో బొమ్మను అసలు కొన్నే కొన్ను అని చెప్తుంది. ఆ తర్వాత కేడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ గామాకు బాగా గుర్తొస్తా ఉండి తను వదిలేసిండే మళ్ళీ ఆ Megan ప్రాజెక్ట్ ని మళ్ళా స్టార్ట్ చేస్తుంది. ఫైనల్ గా గామా Megan అనే ఒక రోబోని తయారు చేస్తుంది. ఆ రోబో చుట్టుపక్కల ఉండే పరిస్థితులు బట్టి మొత్తం అదే దానంతటికదే నేర్చుకొని బిహేవ్ చేస్తుంది. ఆ రోబో చేతిలో మనం వేళ్ళు పెట్టినామనుకో అప్పుడు దాని ఓనర్ మనము అని అది గుర్తుపట్టుకుంటుంది. అదే టైంలో గామా వాళ్ళ బాస్ కూడా వస్తాడు, Megan ని చూస్తా ఉంటాడు. ఆ టైంలో Megan కేడీ కోసం ఒక బొమ్మ గీయిస్తుంది. కాకపోతే ఆడ ఉత్త తెల్ల పేపర్ తప్పితే ఏమీ ఉండదు. అప్పుడు కేడీ ఈ పేపర్లో ఏం లేదని చెప్తే Megan దానికి అవునా ఇట్లీ చూస్తానంటా ఉండి అక్కడుండే నీళ్ళ గ్లాస్ని ఆ పేపర్ మీద దొబ్బేస్తుంది. అది చూస్తానంటే వాళ్ళ బాస్ ఫుల్ డిసప్పాయింట్ అయిపోతాడు, ఏంది ఈ బొమ్మ ఇంత చెత్తగా వర్క్ అవుతాంది అనే లెక్కలో. కానీ అక్కడే ఓ మ్యాజిక్ ఉంది. Megan వేసిండే బొమ్మ నీళ్లు పడితేనే కనపడుస్తుంది. సేమ్ మనుషులు ఎట్లా సర్ప్రైజ్ ఇస్తారో సేమ్ Megan కూడా అదే మత్తో ఆ పేపర్ మీద ఏమీ లేనిట్టు నీళ్లు పోస్తే కనపడిచినట్టు అలా సర్ప్రైజ్ చేసింది కేడీని. అది చూస్తానంటే వాళ్ళ బాస్ ఫుల్ హ్యాపీ అయిపోతాడు. ఇంకా మనల్ని ఆపే వాళ్ళు లేరు ఈ ఇండస్ట్రీలో, మనం ఈ బొమ్మల్ని ఎక్కువ తయారు చేసి అమ్మేద్దాము, స్పాన్సర్ తో నెక్స్ట్ మీటింగ్ అరేంజ్ చేస్తాను, మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బాగా రెడీ చేయండి ఈ బొమ్మని అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆ మాటతో గామాకి ఫుల్ హ్యాపీ అయిపోతుంది. మళ్ళీ ఆ బొమ్మని కొంచెం అప్గ్రేడ్ చేద్దామని అనుకుంటా ఉంటుంది. ఇక ఆ బొమ్మ మనుషుల గురించి బాగా నేర్చుకోవాలా, అలాగే వాళ్ళ ఓనర్ గురించి బాగా తెలుసుకోవాలంటే వాళ్ళ ఓనర్ తో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. సో దానికోసం Megan కేడీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తా ఆటలాడుతా తిరగతా కేడీకి ఏ ఏ విషయాలు ఇష్టము, ఏ ఏ విషయాలు ఇష్టం లేదు, అలాగే కేడీ కోపంగా ఉందా, బాధలో ఉందా, ఆనందంగా ఉందా, ఈ విషయాలన్నీ కూడా అది స్కాన్ చేస్తానే ఉంటుంది Megan ఎప్పటికప్పుడు. ఇవి గమనిస్తా ఉండే Megan వాళ్ళ కొలీగ్స్, Megan ఈ మాటతో ఉనిందనుకో మళ్ళీ చిన్నపిల్లలకి ఆ రోబోనే అటాచ్మెంట్ అయిపోతుంది, వాళ్ళ పేరెంట్స్ తో అసలు బాండింగ్ అనేది ఉండదు, మనం దీన్ని కంట్రోల్లో పెట్టాలా అంటే గామా మాత్రం అది బొమ్మ అది అట్లే ఉంటుంది, దాన్ని ఏం కంట్రోల్లో పెట్టాలా అనే మాత్రం వాదిస్తుంది. అలాగే Megan కి ఫస్ట్ ఓనర్ కేడీ అయితే రెండో ఓనర్ గామా, ఆ విధంగా ఆ బొమ్మని ప్రోగ్రామ్ చేసి ఉంటుంది. ఒకరోజు కేడీ బయట ఆడుకుంటా ఉంటే Megan లోపల ఇంట్లో నిలబడుకొని కేడీని చూస్తా ఉంటుంది. అలాగే బయట తిరిగే వాతావరణాలు, ప్రకృతి అంతా గమనిస్తా ఉంటుంది. ఆ టైంలో కేడీ ఒక బాణం మాత్రం ఉండేదాన్ని చూపించి ఇది ఆడున్నే ఎత్తుకొని రాపో అని చెప్పే కిందకి మేఘను ఆ పక్కన ఇంట్లో ఒక తావును స్కాన్ చేస్తే అదే బొమ్మ మాత్రం కనపడుస్తుంది. సరే దాన్ని తీసుకొని వద్దామని చెప్పి అక్కడికి చేయి పెడతానిట్టే వాళ్ళ పక్కింట్లో ఉండే కుక్క సరామని అక్కడికి వచ్చేసి Megan చేయి పట్టుకొని లాగేసి కొరికేస్తా ఉంటుంది. అది చూసిండే కేడి మేఘన్ని కాపాడదామని పోయి ఆ పిల్ల చేయి పెట్టేగిందికి ఆ పిల్ల చేయి కూడా కొరికేస్తుంది ఆ కుక్క. ఇక కేడి గట్టిగా అరుస్తా ఉండేగిందికి లోపల ల్యాప్టాప్ లో వర్క్ చేసుకుంటా ఉండే గామాకి వినపడిసి గామా మళ్ళీ పరిగెత్తుకుంటా బయటకు వస్తుంది. అంతలోకే వాళ్ళ పక్కింటి ఓనరు వాళ్ళ కుక్కని పిలిచేగిందికి అది వెళ్ళిపోతుంది. గామాకి కోపం వచ్చేసి మీ కుక్కని ఎన్నిసార్లు చెప్పినాను నా ప్రాపర్టీలోకి రాకనా చూసుకోమని చెప్పి అని చెప్పేగిందికి ఆమె ఇదేం నీ ఇల్లు కాదు, నీ కూతుర్ని ఇద్దరిని నీ ఇంట్లోనే పెట్టుకో, మా ఇంటికి ఎందుకు పంపించినావు అనే లెక్కలో అరుస్తుంది. ఇక అదే టైంలో Megan కేడీని స్కాన్ చేసి ఆ పిల్లని కుక్క కరిచింది కాబట్టి ఆ పిల్లకి ఇంజెక్షన్ చేయాల, ఫస్ట్ లోపలికి తీసుకోబో అని చెప్తుంది. అలాగే వాళ్ళ పక్కింట్లో ఉండే కుక్కని వాళ్ళ కుక్క ఓనర్ని ఇద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి Megan మళ్ళా నిద్రలేసి అర్ధరాత్రి బయటకు వచ్చి వాళ్ళ పక్కింట్లో ఉండే కుక్క పేరు డూవీ, డూవీ డూవీ అని ఆ కుక్క ఓనర్ గొంతుతోనే పిలుస్తుంది. ఆ వాయిస్ వింటానంటే ఆ కుక్క తన ఓనరే పిలుస్తున్నారు అనుకుని లేచి చూస్తా ఉంటుంది. కాకపోతే గామా వాళ్ళ ఇంట్లోకి పోదు. అందుకని Megan తెలివిగా ఏదో ఒక తినేది ఎత్తి వాళ్ళ ఇంట్లో కల్లా వేసి ఆ కుక్కని పిలుస్తుంది. మళ్ళా ఇంకా తినేదానికి ఏందో ఉంది అనే లెక్కలో ఆ కుక్క వాళ్ళ ఇంట్లో నుంచి గామా వాళ్ళ ఇంట్లో కల్లా ఆడుండే చెక్క సందులో నుంచి తలకాయ పెడతానిట్టే Megan ఆ కుక్క తలకాయ పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు తెల్లారవుతుంది. ఆ కుక్క ఓనరు ఆ కుక్క కనపడలేదని చెప్పి ఊరంతా తిరుక్కుంటా ఉంటుంది. ఇక అదే రోజు Megan కోసం స్పాన్సర్స్ కి ఒక షో కండక్ట్ చేసింటారు. కాకపోతే ఇప్పుడు కేడీకి దెబ్బ తగిలింటుంది. అయినా కూడా గామా ఆ షో చాలా ఇంపార్టెంట్ కాబట్టి కేడీని ఒప్పించి మేఘన్ని కేడీని ఒక రూమ్ లోకి పోయి కూర్చొని పెడుతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఫ్రెండ్స్ మాతో బిహేవ్ చేసాడుగా. ఇక వేరే రూమ్ లో స్పాన్సర్స్, గామా వాళ్ళ బాసు, వాళ్ళ కొలీగ్స్ అందరూ వాళ్ళిద్దరు బిహేవియర్ ని చూస్తా ఉంటారు. ఇక లోపలుండే కేడీకి చాలా బాధ అయిపోతుంది. ఎందుకంటే ఆ పిల్లకి దెబ్బ తగిలింది కాబట్టి. అలా ఉండి కూడా వాళ్ళమ్మ వాళ్ళ నాయన ఉంటే ఆ పిల్లని జాగ్రత్తగా ఇంట్లో ఉండమని అంటారు. వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు వాళ్ళ పిన్ని ఏది చెప్తే అది చేయాలా అనే లెక్కలో అలా బాధపడతా ఉంటే మేఘను ఎందుకు బాధపడుతున్నావు అంటుంది. నాకు మా అమ్మ మా నాయన గుర్తొచ్చినారు అంటే, మీ అమ్మ మీ నాయన నీతో హ్యాపీగా ఉండే మూమెంట్స్ ఏమన్నా ఉంటే నాతో చెప్పు అని చెప్పేగిందికి కేడీ నాకేవి గుర్తులేదంటుంది. Megan ఏదో ఒకటి గుర్తు చేసుకొని చెప్పు అని చెప్తే మళ్ళీ కష్టపడి కేడీ ఒక విషయాన్ని గుర్తు చేసుకొని మేఘన్కి చెప్తుంది. ఆ విషయాన్ని కేడీ చెప్తానంటే Megan మొత్తం రికార్డ్ చేసుకొని స్టోర్ చేసుకొని నీకు ఎప్పుడు వినాలనిపిస్తే అప్పుడు నేను వినిపిస్తాను నీకు, నువ్వు చెప్పిండే మాటలు మీ అమ్మోళ్ళని ఎప్పటికీ నువ్వు మర్చిపోవు అని చెప్పేగిందికి కేడీకి చాలా ఆనందం అయిపోతుంది. ఈ విషయాలన్నీ గమనిస్తా ఉండే లోపలుండే స్పాన్సర్లందరికీ చాలా ఎగ్జైట్ అయిపోతారు. ఎందుకంటే ఒక రోబో మనం బాధలో ఉంటే ఆ బాధను తగ్గించేదానికి ఒక తోడుగా ఒక మనిషి మాత్రం బిహేవ్ చేస్తుంది. ఫ్యూచర్ లో ఖచ్చితంగా ఈ రోబోని అందరు పిల్లలు వాడతారు, ఈ రోబో చాలా సక్సెస్ అవుతుంది కాబట్టి మనం దీనికి ఖచ్చితంగా డబ్బులు పెట్టాలని ఫిక్స్ అయిపోతారు. అలాగే గామా ఆఫీస్ లో ఒకడు ఉంటాడు. వాడు ఆ ఆఫీస్ ఫైల్స్ అన్ని ఎత్తుకొని వేరే కంపెనీ వాళ్ళకి ఇచ్చేసేదానికో ఎందుకో Megan డేటా మొత్తాన్ని కలెక్ట్ చేసుకునేస్తాడు వాళ్ళ పర్మిషన్ లేకుండానే. ఆ తర్వాత కొన్ని రోజులు గడుస్తాయి. కేడీకి తోడుగా Megan ఒకటే ఉంది, అంటే వాళ్ళ పిన్ని ఉంది, ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ కావాలా ఇలా ఏమీ అవసరం లేకన్నా కేవలం Megan ఒకటి ఉంటే చాలు అనే మాత్రం బిహేవ్ చేస్తా ఉంటుంది. ఆ విషయం గామాకు అర్థమయ్యి కేడీని Megan కొంచెం దూరంగా పెడదామనుకుంటుంది. కాకపోతే వాళ్ళిద్దరు బాండింగ్ చాలా ఎక్కువ అయిపోయి ఉంటుంది. అది ఎంత ఎక్కువ అంటే ఆ మరుసటి రోజు కేడీకి కౌన్సిలింగ్ ఇచ్చేదానికి ఒక ఆమె వస్తే ఆమె మీ అమ్మోళ్ళ గురించి నీకేమైనా తెలుసా అని ఒక క్వశ్చన్ అడిగే కిందకి కేడీకి ఆ మాటతో వాళ్ళ అమ్మోళ్ళు గుర్తొచ్చి బాధ అయిపోతుంది. ఆ దెబ్బతో Megan ఫుల్ కోపం వచ్చేసి టిష్యూ పేపర్ రోల్ ఎత్తుకొని వచ్చి ఆ కౌన్సిలర్ చేతికి ఇస్తా, మీరెందుకు కేడీని ఏడిపిస్తున్నారు అని అడిగే కిందకి ఆ కౌన్సిలర్కి భయం వచ్చేస్తుంది. మళ్ళీ నేనేమి కావాల్సి కల్లా ఏడిపించలేదు, నా ఇంటెన్షన్ అది కూడా కాదు అని చెప్పేసి అక్కడి నుంచి బయటకు వచ్చి గామాతో ఆ బొమ్మకు మీరు ఎంత దూరంగా పెడితే అంత మంచిది, ఎందుకంటే ఆ బొమ్మతో ఎక్కువ బాండింగ్ అయిపోయింది అనుకో ఈ చుట్టుపక్కల ప్రపంచంతో ఆ బొమ్మ కలవనివ్వదు, దానివల్ల కేటీకి కొంచెం దూరంగా Megan ఉంచండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు గుర్తుపెట్టుకుని గామా ఆ రోజు రాత్రి తినేటప్పుడు కేడీని Megan కొంచెం దూరంగా ఉండాలా, పిల్లలతో పాటు నిన్ను స్కూల్లో వేస్తాను, ఆడుకుందువు, ఆడ బాగా చదువుకుందువు అని చెప్తా ఉంటే కేడీ మాత్రం నేను Megan ఉంటాను, స్కూల్కి పోను అని చెప్పి మారం చేస్తా ఇంట్లోకి వెళ్ళిపోతా ఉంటుంది. అప్పుడు గామా నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కదా నువ్వెందుకు పోతావు అని చేయి పట్టుకునే కిందకి కేడీ నన్ను వదులు, నేను ఇంట్లోకి పోవాలని చెప్పి అరస్తా ఉంటుంది. ఇవన్నీ గమనిస్తా అంటే Megan కేడీని వెళ్ళనివ్వు అని చెప్పి గట్టిగా అరిసే కిందకి ఆ ఇంట్లో ఉండే లైట్లన్నీ ఒకసారిగా ఆఫ్ అయిపోయి మళ్ళీ ఆన్ అవుతాయి. అది చూస్తానంటే గామాకు భయం వచ్చేస్తుంది. ఆ దెబ్బతో గామా Megan సరే నువ్వు ఆఫ్ అయిపో అంటే Megan ఏంటి నువ్వు నిజంగానే చెప్తున్నావా నన్ను ఆఫ్ అయిపోమని అంటుంది. దానికి గామా అవును నిజంగానే ఆఫ్ అయిపో అంటే Megan సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుంది, అది ఇప్పుడు షట్ డౌన్ అయ్యేదానికి కుదరదనే లెక్కలో మాట్లాడే కిందకి గామా మళ్ళీ అక్కడ ఉండే రిమోట్ ఎత్తుకొని మళ్ళీ ఆఫ్ చేస్తుంది Megan. ఆ మరుసటి రోజు గామా కేడీని పిల్లలతో పాటు కలుపుదాము అని చెప్పి పిక్నిక్ ప్లాన్ చేసింటే ఆడి పిలుచుకొని పోతుంది. కేడీ Megan కూడా నాతో పాటు రావచ్చా అంటే రాకూడదు అని చెప్పే కిందకి కేడీ అలాగైతే నేను కూడా ఆడుకునేదానికి పోను అని చెప్తుంది. దానికి గామా నువ్వు రావాల్సిందే అని చెప్పే కిందకి మళ్ళీ అక్కడ పిల్లలను చూసుకునే ఆమె ఏం పర్లేదులే మీ దగ్గర ఉండే బొమ్మని ఆడ బొమ్మల టేబుల్ ఉంది దాని మీద కూర్చోబెట్టండి అని చెప్తే సరే అని చెప్పి కేడీని మళ్ళా మిగిలిన పిల్లలతో ఆడుకునేదానికి పంపిస్తుంది. ఆ పిల్లల్లో ఒక అతి పిల్లోడు ఉంటాడు. వాడు అందరి పిల్లల్ని ఇబ్బంది పెడతా ఉంటాడు. ఇక కేడీని ఇబ్బంది పెట్టేదానికి ఆడ ఒక పండు మాత్రం ఉంటుంది, దానికి ముళ్ళు మాత్రం ఉంటాయి. అది కేడీ చేతికి ఇచ్చేసి చెయ్యి నిలిపేస్తా ఉంటాడు. గామా మాత్రం ఆడ పేరెంట్స్ ఎక్కడుంటారో ఆ చోట్ల ఉంటుంది, పిల్లోలు వేరే చోట్ల ఆడుకుంటా ఉంటారు. ఇక కేడీ గట్టిగా అరిచేగిందికి మేఘనకి మెలకు వచ్చేసి ఆడికెళ్ళిపోతుంది నడుచుకుంటా. అది చూస్తాయంటే ఆ పిల్లోడు ఇదేంది ఇది అంటే అది నా బొమ్మ అని చెప్పేగిందికి దానికి ఆ పిల్లోడు అవునా అట్లయితే నేను కూడా ఆటలాడుకుంటా అని చెప్పి ఆ బొమ్మతో పోయి మాట్లాడితే ఆ బొమ్మ ఉలుకదు పలకదు. అందుకని నాతో మాట్లాడమని చెప్పు అంటే కేడి Megan నాతోనే మాట్లాడుతుంది ఇంకెవరితో మాట్లాడదు అనే కిందకి కొన్ని కోపం వచ్చేసి ఆ బొమ్మని అట్లా ఇట్లా వేసి కొడతా ఉంటాడు. కొంచెంసేపు చూసి చూసి Megan కోపం వచ్చేసి ఓని చేయి పట్టుకొని ఓని రెండు దెబ్బలు వేస్తుంది. మళ్ళా ఓని చెవును బాగా గట్టిగా పైకి పెరికేసి చెవు తెంపేస్తుంది పూర్తిగా ఓనికి లేకన్నా. మళ్ళా ఆ పిల్లోని తరుముకుంటుంది. కేడి Megan ఆపుతామని చూసినా కూడా Megan ఆగే పరిస్థితిలో లేదు. Megan రెండు కాళ్ళ మీద కాకుండా నాలుగు కాళ్ళ మీద పోతుంది, ఎందుకంటే బ్యాలెన్స్ పక్కకు పడిపోకన్నా ఉంటుంది కాబట్టి. అట్లా తరుముకుంటా బేగిందికి ఓడు పైనుంచి కొండ నుంచి రోడ్లోకి పడిపోతాడు. ఇక Megan ఆడే చూస్తా ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఒక కారు వచ్చి ఓని గుద్దేస్తుంది, ఆ పిల్లోడు చచ్చిపోతాడు. ఆ తర్వాత పోలీసులు వస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అక్కడ ఎవరికైనా ఏమైనా తెలుసా అని చెప్పి ఈ విషయాలన్నీ కాల్లో కూర్చోండి Megan గమనిస్తానే ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళందరూ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికాడ భోజనం చేసేటప్పుడు గామా మీకు ఆ పిల్లోని గురించి ఏమన్నా ఆ చెప్పలేకపోతే నాతో చెప్పండి అంటే ఏం చెప్పేదానికి లేదు అనే మాతో కేడి అంటా ఉంటుంది. అంతలోకే బయట నుంచి ఒక పోలీస్ ఆయన వస్తాడు. ఆయన ఎందుకు వచ్చింటాడంటే వాళ్ళ పక్కింట్లో ఉండే కుక్క కనపడడం లేదని, ఆ కుక్క ఓనరు వీళ్ళ మీద నాకు డౌట్ ఉందని వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చింటుంది, అందుకని ఆయన వచ్చింటాడు. ఇప్పుడు దానికి గామ ఆ కుక్క మా ఇంటికల్లే తిరుగుతా ఉంటుంది, అయినా కూడా మేము ఆ కుక్కని ఏమీ అనలేదు, మాకు ఆ కుక్కకి ఏ సంబంధం లేదు, మేము ఆ కుక్కని ఏం చేయలేదని చెప్పి ఆయన పంపించేస్తుంది. కానీ ఆ కుక్క ఓనర్ మాత్రం మీ కూతుర్లే ఆ రెండో పాపే ఏదో చేసింది నా కుక్కని అని చెప్పి అంటా ఉంటుంది. ఆమె దృష్టిలో రెండో కూతురు అంటే Megan, ఆ రోబో బొమ్మ. ఇక ఆ కుక్క ఓనర్ తిడతాండే మాటలు కూడా Megan గమనిస్తూనే ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అవుతుంది, అందరూ పనుకునేస్తారు. అదే టైంలో వాళ్ళ పక్కింట్లో ఉండే ఆ కుక్క ఓనరు ఆ కుక్క కోసం ఆ ఇదంతా లైట్ వేసుకొని తిరుగుతా ఉంటుంది. ఆ టైంలో ఆ కుక్క ఏదో అరిసినట్టు వినపడిస్తే ఆడికి పోయి చూస్తే అక్కడుండేది ఆమె కుక్క కాదు, Megan. మేఘనే ఆ కుక్క మాత్రం వాయిస్ మిమిక్రీ చేసి ఆమెను అక్కడికి రప్పించింటుంది. మళ్ళా మేఘను ఆమెను పట్టుకొని కొట్టేసి అక్కడ ములికలు గుచ్చే గన్నుతో ములికలన్నీ గుచ్చేసి లాస్ట్కి ఆమెను కొట్టి చంపేస్తుంది. అలా ఎందుకు చేసిందంటే ఆమె తెల్లారితో వీళ్ళని తిట్టిందని ఆ బొమ్మ కోపం వచ్చేసి అలా చంపేసింది. ఆ మరుసటి రోజు మళ్ళా పోలీస్ ఆయన వస్తాడు. గామ ఆ కుక్కకి మాకు ఏ సంబంధం లేదు అని చెప్తే ఈసారి వచ్చిన కుక్క గురించి కాదు ఆ కుక్క ఓనర్ గురించి అని చెప్తాడు, ఎందుకంటే ఆమె చనిపోయింది కాబట్టి. ఇంకా ఇవన్నీ గమనిస్తాయంటే గామాకి Megan ఏమైనా చేసిందేమో అని డౌట్ వస్తుంది. ఇక Megan కళ్ళకి కెమెరాలు ఉంటాయి, అది చూసేదానికి దాని ఫుటేజ్ అంతా రికార్డ్ అవుతా ఉంటుంది. ఇక అది చెక్ చేద్దామని చెప్పి ఫుటేజ్ అంతా చెక్ చేస్తే ఆ ఫుటేజ్ మొత్తం ఎరేజ్ అయిపోయి ఉంటుంది. సరేలే జీపీఎస్ అన్నా చెక్ చేద్దాం ఎక్కడెక్కడికి వెళ్ళింటుందో తెలుస్తుందని అది చెక్ చేస్తే ఆ జీపీఎస్ డేటా మొత్తం కరప్ట్ అయిపోయి ఉంటుంది. అంటే Megan ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వచ్చింది అనే డేటా పూర్తిగా ఉండదు. ఇక అదే టైంలో Megan అక్కడికి వచ్చి నువ్వెందుకు నా జీపీఎస్ అలాగే నా వీడియో ఫుటేజ్ చెక్ చేస్తున్నావు, నేనేమన్నా తప్పు చేస్తున్నానా అని Megan గామాతో అనేగినికి గామాకి భయం అయిపోతుంది. ఆ దెబ్బతో Megan ని Megan నువ్వు ఆఫ్ అయిపో అంటే Megan ఆఫ్ కాదు, రెండోసారి చెప్పినా కూడా ఆఫ్ కాదు, నేను నీతో మాట్లాడాలి, నేను ఆఫ్ కాను అనే మాటతో వాదిస్తుంది. అందుకని గామా ఆ పక్క నుండి ఒక పెన్ ఎత్తుకొని Megan ఈ పెన్ చూడు అని చెప్పి Megan ఆ పెన్ చూస్తా ఉన్నప్పుడు సడన్ గా పోయి Megan మెడకాయ మీద ఒక స్విచ్ ఉంటుంది, ఆ స్విచ్ ఆఫ్ చేస్తే Megan ఆఫ్ అయిపోతుంది. అలా Megan ఆఫ్ చేసి ప్లాస్టర్ ఎత్తుకొని Megan పూర్తిగా చుట్టేసి ఆ మరుసటి రోజు గామా Megan ని డిక్కీలు వేసుకొని కేడీని కారులో కూర్చోబెట్టుకొని ఆఫీస్కి పిలుచుకొని పోతా ఉంటే కేడీ నాకు Megan కావాలా Megan కావాలా అని చెప్పి గొడవ వేసుకుంటుంది. కానీ గామా Megan తో నువ్వు ఇప్పుడు ఆటలాడకూడదు, అది టెస్ట్ మోడల్, దాన్ని అమ్మేసేదానికి నువ్వు దాంతో బాండింగ్ పెంచుకోవద్దన్నా కూడా కేడీ మాత్రం ఫుల్ కోపం వచ్చేసి అరస్తా ఉంటుంది. సరే అని ఆఫీస్కి పోయిన తర్వాత ఆ పిల్ల కౌన్సిలింగ్ ఇద్దామన్నా కూడా ఆ పిల్ల వినే పరిస్థితిలో లేదు. అదే టైంలో గామా వాళ్ళ కొలీగ్స్ తో మాట్లాడుతా ఉన్నప్పుడు గామా Megan ఎందుకో ఆఫ్ అవ్వమంటే ఆఫ్ అవ్వడం లేదు, అది కాకుండా మనం చెప్పే పనులు కాకుండా అది ఎక్స్ట్రా పనులు కూడా చేస్తా ఉంది అని చెప్తుంది. లిటరల్ గా ఆ విషయాన్ని వాళ్ళు ఎప్పుడో చెప్పినారు, కానీ ఆ పిల్లే ఆ బొమ్మని దానంతటికదే చుట్టుపక్కల ఉండే విషయాలన్నీ చూసి నేర్చుకునేట్టుగా డిజైన్ చేసింటారు. దాని ప్రకారం దానికి మనుషుల్లాగే ఫీలింగ్స్ ఉంటాయి. అంటే మనల్ని ఎవరైనా తిడితే మనం ఓర్చుకోలేం కదా, సేమ్ అదే మాతో ఆ Megan కూడా ఓర్చుకోలేదు. ఇక ఆ మరుసటి రోజు Megan ని లాంచ్ చేయాల అందరి ముందర. దానికోసం ప్రమోషనల్ వీడియో ఆల్రెడీ కేడీని యూజ్ చేసుకొని తీసేసింటారు. ఇక Megan ని ఆపేద్దాము అని చెప్పి గామా అనుకుంటుంది. కాకపోతే ఆ పిల్ల చేయి దాటిపోయింటుంది ఆ డెసిషన్. ఎందుకంటే ఈ రోజే లాంచ్ చేయాల, ఎంతో మంది డబ్బులు పెట్టిండారు ఆ బొమ్మ కోసం. సో దీని గురించి మళ్ళీ ఆలోచిద్దాము, ప్రస్తుతానికి ఈ రోజు వదిలేద్దామని చెప్పి కేడీని పిలుచుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కాకపోతే కేడీ Megan ఉంటేనే వస్తానంటుంది. ఇక వాళ్ళిద్దరి మధ్య చిన్న ఆర్గ్యుమెంట్ అయ్యి ఫైనల్ గా గామా కేడీని ఇంటికి కారులో పిలుచుకొని పోతా ఉండి వాళ్ళ కొలీగ్స్ ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ Megan ని ఆన్ చేయొద్దండి అని చెప్తుంది. కాకపోతే ఇక్కడుండే ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే గామా వాళ్ళ కొలీగ్స్ కి ఫోన్ చేసి ఉంటుంది. కానీ ఆ ఫోన్ ఎత్తింది వాళ్ళ కొలీగ్స్ కాదు, మేఘనే దానంతటికదే ఆ ఫోన్ ని కంట్రోల్లో చేసుకొని అదే ఫోన్ ఎత్తేసి మాట్లాడేసి అదే కట్ చేసి పెట్టేసింది. అది చూస్తానంటే వాళ్ళ కొలీగ్స్ లో అమ్మాయికి డౌట్ వస్తుంది Megan మీద. సరే ఆ Megan డేటా చెక్ చేద్దామని చెప్పి చూస్తా ఉన్నప్పుడు ఆ పిల్ల ఫోను Megan హ్యాక్ చేసింది అనే విషయం కనిపెట్టేస్తుంది. మళ్ళీ ఉన్నట్టుండి ఆ డేటా మొత్తం కంప్యూటర్ మొత్తం ఆఫ్ అయిపోతుంది. అదేపోతే ఆడు ఏం జరుగుతుంది ఏమనేది వాళ్ళకి కొంచెంసేపు అర్థం కాదు. మళ్ళా Megan మీద డౌట్ వస్తుంది, ఎందుకంటే Megan కి ఆ కంప్యూటర్ కి కనెక్ట్ అయిన వైర్లు ఉన్నాయి, దానివల్ల Megan హ్యాక్ చేసి ఉంటుంది, ఇప్పుడు ఆ వైర్లు మనం పెరికేయాలా అని చెప్పి అనుకుంటారు. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ని ఆ వైర్లు తీసేయంటే వాడు భయం భయంగా భయం భయంగానే ఒకటి ఒకటి తీసేస్తాడు. కాకపోతే Megan కావాల్సి కలానే ఆ వైర్లు తీపిచ్చుకునేదానికి అలా చేసింటుంది. ఎందుకంటే ఆ వైర్లు అలాగే కనెక్టింగ్ లో ఉన్నాయనుకో ఆ పిల్ల పూర్తి వర్క్ చేయలేదు. ఇది ఇంకా సింపుల్ గా చెప్పాలంటే మనకు సైకిల్కి బీగాలు వేసి సైకిల్ ఎక్కి తొక్కండ్రా అంటే దాంట్లో బెల్ ఒకటే పనిచేస్తుంది. అది రన్ అవ్వాలంటే ఆ లాక్ తీయాలి కదా, సేమ్ అదే మాత్తోనే ఆ మేఘన్కుండే వైర్లన్నీ పెరికేయాల. ఇంకా ఆడ పని చేస్తా ఉండే అబ్బాయి ఆ వైర్లని పెరికేసిన తర్వాత Megan ఓను మెడకాయకి తాడు చుట్టేసి ఇంకో తాడిని ఆ పక్క కల్లా అతికిచ్చేసి అక్కడి నుంచి పోతా పోతా అక్కడ ఒక బ్యాటరీ ఉంటే దాన్ని సూదెత్తుకొని గుచ్చేసి ఆటి నుంచి చక్క నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అలా ఎందుకు చేసిందంటే ఆ ప్లేస్ మొత్తాన్ని బ్లాస్ట్ చేసేస్తే దానికి. ఇంకా ఆడ మిగిలిండే ఇంకో అమ్మాయి మళ్ళీ కష్టపడి వాళ్ళ కొలీగ్స్ ని ఒక రంపం మాత్రం ఉంటే దాన్ని ఎత్తుకొని ఆ దారం కోసేసి కాపాడుతుంది. ఈ గ్యాప్ లో మేఘను ఆవలో నడుచుకుంటా పోతా ఉండి ఒక మంచి పాట వస్తుంది. పాటకు దానికి నచ్చినట్టు డ్యాన్స్ వేసుకుంటా ఉండి ఆడ ఆ కంపెనీ బాస్ వచ్చింటే Megan వాడిని చూసేసి ఒక పెద్ద కత్తెత్తుకొని వాడిని చంపేదానికి తరుముకుంటా పోతా ఉంటుంది. ఓడు కష్టపడి పరిగెత్తా ఆ కంపెనీలో ఒకసారి Megan డేటాని కాపీ చేసుకుని ఉండేవాడు ఉంటాడు. ఓడు వీళ్ళ కంపెనీలో పనిచేస్తా ఉంటాడు. ఓని డోర్ ఆపరా అంటే వాడు కావాల్సిన ఆపకన్నా ఉంటాడు. ఇంకా వీళ్ళ బాసు పరిగెత్తా బి డోర్ ఆపే గిందికి Megan పరిగెత్తుకుంటా వచ్చి ఓన్ని పొట్టలో కత్తి గుచ్చేసి ఓని చంపేస్తుంది. అలా ఎందుకు చేసిందంటే వాడు ఒకసారి ఆ Megan బొమ్మని తిట్టింటాడు, అందుకని చెప్పి ఇప్పుడు అది గుర్తు చేసుకొని ఓని చంపేసింది. ఇంకా లిఫ్ట్ లో ఉండేవాడు కూడా అప్పుడు Megan డేటాని ఎవరిని పర్మిషన్ లేకుండా కాపీ చేసుకున్నాడు కాబట్టి నీకు బుద్ధి లేదారా అనే లెక్కలో ఓని కూడా చంపేస్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి నాకు ఈ ఆఫీస్కి ఏం సంబంధం లేదనే మాతో బయటకు నడుచుకుంటా వచ్చేసి ఆడ దావలో ఒక కారు ఉంటే ఆ కార్ సిస్టమ్ ని హ్యాక్ చేసేసి ఆ కారులోకి ఎక్కేసి వెళ్ళిపోతుంది. ఇక గామా వాళ్ళ ఇంట్లో ఎవరో పియానో వాయిస్తా ఉన్నట్టు ఆ పిల్లకి సౌండ్ వచ్చే కిందకి కేడీ అన్న వాయిస్తాందేమో అని పోయి చూస్తే కేడీ పనుకొనే ఉంటుంది. ఇంకెవరు వాయిస్తున్నారు అంటే ఆడ మేఘనే పియానో వాయిస్తా ఉంటుంది. అదే కాకుండా ఆ ఇంట్లో ఉండే లైట్లు ఫ్యాన్లు మొత్తం Megan కంట్రోల్లోనే ఉంటాయి. ఇక ఆ విషయాలన్నీ అర్థమైండే గామా భయపడిపోతా ఉంటుంది Megan చూసి. ఇంకా Megan ని మాటల్లో పెట్టి మళ్ళా స్విచ్ ఆఫ్ చేసేద్దామని చెప్పి Megan ఇంగో ఈ పెన్న చూడంటే Megan కి ముందుగానే ఆ ట్రిక్ తెలుసు కాబట్టి గామా చేయి పట్టుకొని పక్కకనేసి గామా మెడకాయ పట్టుకొని నొక్కేస్తా ఉంటుంది. ఆ టైంలో ఏదో సౌండ్ వచ్చినట్టుండి కేడి నిద్రలేసి వచ్చి గామా ఏమైంది ఏమైందంటే Megan అతి తెలివి ఉపయోగించి గామా గొంతుతో ఏం కాలేదు నువ్వు పనుకో పనుకో అని చెప్తా ఉంటుంది. అలాగే ఇంకా కొంచెం అతి తెలివి ఉపయోగించి గామాని మర్యాదగా నువ్వు కేడీని పోయి పనుకోమని చెప్పు, లేకంటే నీ మెడకాయ నొక్కేసి ఏడ చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తుంది. ఇంకా అందుకని గామా మళ్ళా కేడీతో ఏం కాలేదు నేను ఆడ వర్క్ చేస్తాననిలే నువ్వు లోపలికి వెళ్ళి పనుకో అని చెప్పేస్తుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఒకరినొకరు బాగా కొట్టుకుంటా ఉంటారు. ఆ టైంలో గామా ఒక రంపం మాత్రం ఉండేదాన్ని ఎత్తుకొని Megan జుట్టు పెరికేసే కిందకి Megan కోపం వచ్చి గామా జుట్టు పెరికేస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ గొడవ పట్టేదానికి సౌండ్లన్నీ వచ్చే కిందకి కేడీకి మెలకు వచ్చేసి అడికొచ్చేస్తుంది. మళ్ళా Megan కేడీని చూసి నువ్వెందుకు ఇక్కడికి వచ్చినావు, తను మనల్ని ఇద్దరిని దూరం చేయాలనుకోంది, మనమిద్దరం మంచి ఫ్రెండ్స్ కదా అని లెక్కలో మాయ మాటలు చెప్తా ఉంటే కేడి ఆ మేఘన్కి ఏమాత్రం డౌట్ రాకుండా కొంచెం తెలివి ఉపయోగించి పక్కనుండే రోబోని కంట్రోల్ చేయడానికి కొన్ని గ్లౌజులు కావాలి రెండు. ఆ గ్లౌజులు వేసుకొని మళ్ళా దాన్ని ఉపయోగించి మేఘన్ని రెండు రెండుగా చీల్చి పక్కకు పారేస్తుంది. ఇక Megan చనిపోయింది అనే టయానికి ఆ Megan మళ్ళా సగం బాడీతో వచ్చి అక్కడుండే గామాన్ని చంపేద్దామని చూస్తుంది. Megan ఆ రోబోను పక్కకు తిప్పుదామని చూసినప్పుడు ఆ రోబో తిరగదు. అంతలోకి ఆ పక్కనుండే Megan మిగిలిండే బాడీ మీద కాలు పెట్టేగిందికి ఆ రోబో జారి గామా మీద కలబడిపోతుంది. మళ్ళా గామాని చంపేదానికి Megan వచ్చే కిందకి గామా కష్టపడి ఆ Megan మూతి మీద ఉండే మాస్క్ పైనుండే ప్లేట్ అంతా పెరిగేస్తుంది. అయినా కూడా ఆ Megan నేను సచ్చినా కూడా నిన్ను చంపేస్తాను అనే లెక్కలో గామాని మెడకాయ నొక్కి చంపేస్తా ఉన్నప్పుడు పక్కనుండే కేడి Megan పనిచేసేదానికి మనుషులు ఎలాగో బ్రెయిన్ యూజ్ చేస్తారో Megan కూడా ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్పుని మళ్ళా స్క్రూ డ్రైవర్ తీసుకొని పొడిసే కిందకి Megan పూర్తిగా ఆఫ్ అయిపోతుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ భయంతో అట్నుంచి బయటకు వస్తారు. బయటకు వచ్చే కిందకి పోలీసులు కూడా వచ్చింటారు వాళ్ళ కొలీగ్స్ ఇద్దరిని పిలుచుకొని. ఆ తర్వాత హ్యాపీగా సినిమా అయిపోతుంది. దాని తర్వాత ఒకవేళ ఏమన్నా జరిగింటుందా జరిగిండదా అనేది Megan టూ మూవీ ఈ ఇయరే రిలీజ్ అవుతుందంట. ఒకవేళ అయితే అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంతే friends Megan movie story. Video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.